హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో హోటల్ స్టైల్లో చట్నీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ చట్నీ అయితే ఇడ్లీ, దోశ దేనికైనా చాలా బాగుంటుంది. మనం రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో తినే చట్నీ అయితే ఎంత కమ్మగా ఉంటుందో అంతే కమ్మగా ఇంట్లో కూడా చాలా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఇది కొబ్బరి ఇంకా పల్లీలతో చేసి చూపిస్తానండి. చేసుకోవడం కూడా చాలా తేలిక. ఇలాంటి కమ్మటి చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక అరకప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుని పల్లీల్ని బాగా దోరగా వేయించుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అలా వేయించుకుంటే పల్లీలు లోపల వరకు వేగి చట్నీ కమ్మగా ఉంటుంది. లేకపోతే త్వరగా వేగిపోయి పల్లీలు మాడిపోయి చట్నీ అంత బాగుండదు. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి, అలానే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి వేసుకోవడం వల్ల చట్నీ కమ్మగా ఉంటుంది. తర్వాత ఒక 2-3 రెబ్బలు కరివేపాకు వేసుకుని అలానే ఒక అరకప్పు వరకు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత పుట్నాల పప్పు పావు కప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పల్లీలు పుట్నాల పప్పు మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండీలో ఒక చెంచాడు ఆయిల్ వేసుకుని దీనిలో ఒక అర చెంచా మినప్పప్పు, అలానే అర చెంచా ఆవాలు వేసుకుని వీటిని కాస్త దూరగా వేగనివ్వాలి. తర్వాత 2 కట్ చేసుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, ఇంగువ కూడా వేసుకుని పోపు రెడీ చేసుకోవాలి. మనం ముందుగానే పోపు రెడీ చేసుకుని వేసుకుంటే మనం చట్నీ రుబ్బుకున్న వెంటనే పోపు కలిపేసుకోవచ్చు, పని త్వరగా అయిపోతుంది. ఇలా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పోపుని చల్లారబెట్టుకోవాలి. ఈ లోపుగా ముందుగా మనం చల్లారబెట్టుకున్న పుట్నాల పప్పు పల్లీల మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా గ్రేట్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక అరకప్పు వేసుకోవాలి. అలానే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. అలానే చట్నీ రుబ్బుకోవడానికి సరిపడగా నీళ్లు పోసుకుని పచ్చి కొత్తిమీర ఒక పావు కప్పు వేసుకోవాలండి. ఇలా పచ్చి కొత్తిమీర వేసుకోవడం వల్ల చట్నీ అయితే చాలా కమ్మగా ఉంటుంది, అలానే మంచి ఫ్లేవర్ వస్తుంది. చట్నీ ఇలా బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత చట్నీ కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు సరిపడగా పోసుకోవాలి. అలానే మనం ముందుగా రెడీ చేసుకున్న పోపును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చట్నీ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది పల్లీలు, కొబ్బరి, పుట్నాలు మూడింటి కాంబినేషన్తో చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ టిఫిన్లో తిన్న ఇడ్లీ, దోశ, వడ దేనికైనా కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ చట్నీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.